ఏ సబ్జెక్ట్ జరుగుతోంది? లేదు సార్, పిల్లలంతా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు బాగుందని రాసుకోమన్నారని రాసుకోమంటారా? మీకోసం ప్రతి ఇప్పుడు స్టార్ట్ చేస్తే మీరు మేలే. చూడమ్మా, రావా దీనికి రోగాలు రావా చెప్పండి. మన ఇంట్లో పిల్లలైతే మనం ఇలాగే వదిలేస్తామా? కనీసం క్లీన్ చేసాం, బ్లీచింగ్ పౌడర్స్ కడిగితే పోతుంది కదా సార్. ఇది స్కూల్ ఓపెన్ అయినప్పటి నుంచి కూడా కడిగిండలేదు. ఏమంటే కడిగినారా? కడిగితే ఇట్లా ఉంటుందా? పాసి పడుతుందా? తాగాక పిల్లలు నీళ్ళు తాగాక నీళ్ళకి వస్తారు ఇక్కడికి. రోగాలు రామంటే రావా పిల్లలకి?
కలర్ రైస్ చేస్తాం మేడం.
ఎప్పుడు? మధ్యాహ్నం కలర్ రైస్, మధ్యాహ్నం colour rice, chicken
మధ్యాహ్నం అయిపోయింది. Colour rice, chicken gravy, chicken white rice, మళ్ళీ రసము.
రసం.
మధ్యాహ్నం అయిపోయి ఉంటుంది మేడం.
ఎవరు చైర్మన్? మీరు వెళ్ళి చూస్తే కదండి, మీరు ఎవరైనా చూస్తే కదా ఆడ పోయి తెలిసేది.
సైడ్.
ఏం పేరు నీ పేరు? ఏం చేస్తున్నావు? ఏ క్లాస్? 7. అంతా బాగుందా? క్లాసులు జరుగుతున్నాయా? ముందే సిక్స్త్ క్లాస్ ఎక్కడ చదివావు? మధ్యాహ్నం భోజనం ఏం తిన్నావు?
పప్పు, అన్నం, రసం.
ఇంకా ఇక్కడ ఈ రూమ్ ఇదేనా?
Yes ma'am.
Night
పిల్లలు 1000 మంది ఉన్నారు.
ఏం కాదు. మేము ఇల్లులో బాత్రూమ్ కడుక్కుంటాం, ఇట్లుంటుందా? రోజు ఉంటే ఇట్లా ఉంటుందా? రోజు క్లీన్ చేస్తే ఇట్లుంటుంది అది. ఇప్పుడు పెనాయిల్ వాసన వస్తా ఉంది. రోజు క్లీన్ చేస్తే ఇట్లుంటుందా? మీరు ప్రిన్సిపాల్స్ వచ్చి చెక్ చేస్తున్నారా? చెక్ చేస్తే ఇలా ఉంటుందా? పొద్దున బాత్రూమ్ కడితే ఇలా ఉంటుందమ్మా?
యాడ ఉంటుంది అది చూడు.
చూడది.
స్నానాలు చేసుకుని
ఎన్ని రోజులు?
స్నానాలు చేస్తా కుళాయిలో నీళ్ళు రావాలి.
లేదమ్మా, ఈ రన్నింగ్ వాటర్ మొన్న చెప్పాను. రన్నింగ్ వాటర్ అయితే మన నుంచి లేదు. ఫస్ట్లో ఎప్పుడో వేసి వాటర్ దగ్గర
లైట్లు ఇక్కడ.
అక్కడ అన్నీ ఉన్నాయి.
మినిస్టర్ గారికి ఏమో జాగ్రత్త, మరి పిల్లలకి ఇక్కడ కరెంటు లేదు, లైటు లేదు, మరి పరిస్థితి ఏంటి? మరి లెక్చరర్లు ప్రిన్సిపాల్ అంతా నేను ఇట్టే నడవాలి. మరి ఇప్పుడు అందరూ ఎస్సేనా? అందరూ ఆడుతున్నారా? అన్నీ బాగున్నాయా? అలా చెప్పన్నారు ఇల్లు. నేను చూశాను బాత్రూమ్లు ఏం బాగాలేవు, నీళ్ళు ఎక్కడా రాలేదు. మరి మీకు వస్తున్నాయా ఏమన్నా? మాదా మరి ఇలాంటి రైస్ వస్తే మీరెందుకు తీసుకుంటున్నారు? మీ నోటీస్కి ఎందుకు రాలేదు? ఇక్కడ వండేవాళ్ళు మీ నోటీస్కి ఎందుకు రాలేదు? మీరు కంప్లైంట్ చేశారు ఆల్రెడీ?
లేదు మేడం, లేదు.
మీ దృష్టికే రాలేదు.
మూట్లో ఉండవు.
తీసుకురండి, ఓపెన్ చేసి
వేస్ట్ వేస్ట్.
కాదు, ఇక్కడ ఓపెన్ చేసినారు చూడు ఈడ.
ఇది కూడా అబ్బా గుడ్లు ఉన్నాయి. మేమైతే పిల్లలకి చేయలేదు.
ఎవరు చేయాలి?
ఒకసారి అట్లా చెదలు బట్టి అంటే మనం రిటర్న్ పంపించాం మేడం.
చేసింది కదా నోట్లో.
ఇలా చేసి వేస్ట్గా ఉండి
మన రాజధాని ఏది? Very good. మన ముఖ్యమంత్రి గారు ఎవరు? మన విద్యాశాఖ మంత్రి ఎవరు? వచ్చింది, ఎంత పోయింది, ఇప్పుడు ఎంత స్టాక్ ఉంది,
తీసుకో
ఇక్కడ ఎందుకు లేదని అడుగుతున్నా నేను. ఎక్కడ ఉండాలి ఇది?
ఇక్కడే పెట్టాలి మేడం.
నెల రోజుల నుంచి మీరు ఎందుకు ఎంట్రీ చేయలేదు? ఏంటి ప్రిన్సిపాల్ గారు దీని జవాబుదారు ఏంటి?
తీసుకోవాలి మేడం. ఒక మంత్ ఎండింగ్ నేను చూసి వస్తాను. తర్వాత
ఇప్పుడు 1 మంత్ అయింది. ఇప్పుడు ఏంటి 31 నుంచి ఎప్పుడు ఎంత వచ్చింది అనేది కూడా లేదు ఈడ.
రెగ్యులర్ దీంట్లో రాయాలి కదా, ఒక
నేను రెగ్యులర్ రాసుకుని జేఎన్ బిల్లు రోజుకు ఒక బాక్స్ లెక్క మనం రోజుకు 15 కేజీల లెక్క 15 లీటర్లు అట్లా వేసుకుంటాం.
అవును, 12 కేజీలా? అవును సార్.
ఇక కొన్ని సమయంలో ఎంట్రీ చేసాం.
అది కూడా మీకు వచ్చింది కూడా జూలై వరకు ఎంట్రీ చేశారు.
బిల్ ఉంది మేడం, ఎంట్రీ చేయలేదు.
ఎంత రాయలేదు, అవుట్పుట్ ఎంత రాలేదు, స్టాకు రాయలేదు. ఒక రోజు 2 రోజులు కాదు, 1 మంత్.
అన్ని బుక్లు రోజు రాసుకుంటాం మేడం.
సార్, ఇంక ఈ రిజిస్టర్ అనే దానికి అర్థమేమి? ఇది ఎందుకు పెట్టాలి మనం?
ఇదే మెయిన్ ఇదే మేడం.
ఆన్లో రాసుకొని ఆన్లైన్లో ఎక్కిస్తే ప్రాబ్లమా?
ఏం ప్రాబ్లం లేదు మేడం.
మరి ఎందుకు మీరు నెల రోజుల నుంచి ఎక్కిలేదు?
నేను రఫ్లో రాసుకునేసి
అది మీ రైట్ ఆన్సరా?
రైట్
ఇప్పుడు నాకు ఆయిల్ ఎంత ఉందో చెప్పండి. ఇప్పుడు నేను ఆయిల్ స్టాక్ చూడాలి, చెప్పండి ఎంత ఉంది? తీయండి ఆయిల్, తీయండి.
మొత్తం అక్కడే.
ఎన్ని బాక్సులు?